Hello friends, welcome back to my channel. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టోరీలోకి వెళ్దాం. విజయ్ అండ్ సంధ్య ఇద్దరూ ఒకే ఆఫీస్లో పనిచేయడం వలన మొదట స్నేహంగా ఉంటూ తర్వాత ప్రేమగా మారి విడదీయలేని బంధంగా ఉండాలని పెద్దలను ఒప్పించి పెళ్లికి రెడీ అయ్యారు. పెళ్లికి ఇంకా నెల రోజుల సమయం ఉంది. ఈలోగా వీకెండ్ కావడంతో విజయ్ అండ్ సంధ్య ఇద్దరూ లాంగ్ డ్రైవ్ వెళ్ళాలని వారి ఊరికి దూర వారికి ఊరికి దూరంలో ఉన్న బీచ్కి బయలుదేరతారు. దూరం నుండి సాగర సమీరం రారమ్మని పిలుస్తోంది. అటువైపుగా తమ బైక్ని రైమంటూ దూసుకుని పోనిచ్చారు. వెనుక కూర్చున్న సంధ్య మరింత ఉత్సాహాన్ని తెప్పించేందుకు గులాబీ మూవీలోని పాటను పాడింది. విజయ్ కూడా శృతి కలిపాడు. ఇలా సంతోషంతో సాగిపోయారిద్దరూ బీచ్ వైపు. వీకెండ్ కావడంతో బీచ్కి చాలా జంటలు వచ్చాయి తమలానే. కాసేపు బీచ్ దగ్గర అలల మధ్యన ఫోటోలు తీసుకుని ఆడుకుని తాము తెచ్చుకున్న స్నాక్స్ని తీసుకుని తింటూ ఒకరికి ఒకరు తినిపించుకుంటున్నారు. అలా ఒకరికొకరు తినిపించుకుంటూ ముద్దుల వర్షం కురిపిస్తున్నారు. హఠాత్తుగా వారిపై కెమెరా ఫ్లాష్ అయినట్టు గమనించి చూశారు. అక్కడ కొంతమంది ఆకతాయిలు వారిద్దరూ ముద్దు పెట్టుకున్న సీన్స్ని ఫోటో తీసి బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేశారు. ఇద్దరికీ ఏం చేయాలో అర్థం కాలేదు. తాము కాబోయే భార్యాభర్తలమని ఎంత ప్రాధేయపడినా వినిపించుకోలేదు. వారి చెయ్యి సంధ్య ఒంటిని తాకుతుండగా విజయ్ కోపంతో ఒక్క ఉదుటన లేచి ఆ ఆకతాయి చెంప చెల్లుమనిపించాడు. అంతే, వారి కోపం తారాస్థాయికి చేరుకుంది. మా ఏరియాకొచ్చి మమ్మల్నే కొడతావురా, అయిపోయావు ఇవాళ నువ్వు అనుకుని విజయ్ని గట్టిగా పట్టుకుని కొట్టారు. సంధ్య అక్కడి నుండి పారిపోయి అక్కడున్న మిగతా ప్రేమ జంటలకు ఈ సీన్ వివరించి హెల్ప్ చేయమని అడిగితే అంతా పరుగు పరుగున ఆ ప్రదేశానికి చేరుకుని ఆకతాయిలకు దేహ దేహశుద్ధి చేశారు. అక్కడి నుండి ఆకతాయిలు ఉడాయిస్తుండగా వారు తీసిన ఫోటోలను డిలీట్ చేయాలని చూడగానే షాక్. అందులో ఎన్నో వందల కొద్ది లవర్స్ ఫొటోస్ ఉన్నాయి. ఫోటోలు తీసిన వారిని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి డబ్బు గుంజుకోవడం, అమ్మాయిలను బలాత్కరించడం వారు చేసే పనులని తెలుసుకున్న ప్రేమ జంటలు వీరిని ఎలా అయినా పోలీసులకు అప్పగించాలని నిర్ణయించుకుని ఫోన్ చేసి వారికి అప్పగించారు. తమలాగే ఇంకెవరూ ఇటువంటి ఇబ్బంది పడకూడదని పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఈ సీన్ అంతా అయ్యాక విజయ్, సారీరా సంధ్య, నిన్ను ఏడిపించాను. సరదాగా లాంగ్ డ్రైవ్కి తీసుకువద్దామని అనుకున్నా, మన ఆశ నాశనం అయ్యింది, నన్ను మన్నించు. సంధ్య, నీకేం కాలేదుగా విజయ్? నాకేం కాలేదురా, నీకే పాపం బాగా దెబ్బలు తగిలాయి అని తన కర్చీఫ్తో విజయ్ ముఖాన్ని తుడిచింది. నా వల్లే ఇదంతా, లాంగ్ డ్రైవ్లో ఏదో సరదా ఉంటుందని నిన్ను బలవంత పెట్టాను. అన్ని ప్రదేశాలు ఒకరేలా ఉంటాయని అనుకోవడం నా తప్పే. ముందు ఇక్కడి నుండి మనం బయటపడాలి, పద త్వరగా. అవునవును అనుకుని ఇద్దరు వెనుతిరిగారు. ఇంతలో టపటపమంటూ చినుకులు రాలాయి. సంధ్య వర్షంలో తడవడం మహా ఇష్టం. వర్షంలో ఇద్దరు ఒకరినొకరు అనుకుంటూ కూర్చుని బైక్పై వెళ్తుంటే ఆ ఫీల్ చెప్పలేనిది. పైన చల్లటి గాలి, హోరున వాన. ఇద్దరూ ఒకరిని ఒకరు హత్తుకుని కూర్చోవడం వలన వెచ్చగా గమ్మత్తుగా ఉండి కొత్త లోకంలో విహరిస్తున్నట్టు ఉంది. అలా సంతోషంగా గడిపిన తర్వాత వాళ్ళిద్దరూ ఇంటికి వెళ్ళిపోతారు. ఇది ఫ్రెండ్స్, లాంగ్ డ్రైవ్ అంటూ ఎవరూ ఉండని ప్రదేశాలకు వెళ్ళి ముప్పుని కొని తెచ్చుకోకండి. రోజులెప్పుడూ ఒకేలా ఉండవు.